Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అండి. ఇలా ఒకసారి కాకరకాయ ఉల్లికారం చేసేయండి, అసలు చేదుగానే ఉండదు. కాకరకాయ ఇష్టం లేని వారు కూడా ఇలా చేశారంటే కంపల్సరీ తినేస్తారు. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం అయితే హాఫ్ కేజీ వరకు కాకరకాయలను తీసుకొని ఇలా పైన కొంచెం తొక్కను తీసేసుకోండి. ఇప్పుడు చివర్లను కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ముక్కలు కట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న పార్ట్ని అంతా తీసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వాటర్లో వేసి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే జీలకర్రని, అలాగే 1 స్పూన్ వరకు మినపప్పుని, 1 స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే ధనియాలను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలను తీసుకోవాలి. 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలండి. ఇలా ఒక పెద్ద కప్పు వరకు వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనకి పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయలను ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపును వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ వరకు అయితే పసుపును వేసేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 10 నుండి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వెల్లుల్లి అనేది కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇది కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా అన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోండి. ఉల్లిపాయలు అనేది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మిక్సర్ జార్లోకి వేసుకోండి. ఇలా మొత్తం మిక్సర్ జార్లోకి వేసుకున్న తర్వాత కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. ఇలా కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోండి కారం. అలాగే 1 స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకుంటున్నాను.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇందులో మనం ఎక్స్ట్రాగా వాటర్ వేయని అవసరం లేదండి. ఆనియన్ అనేది తొందరగానే గ్రైండ్ అవుతుంది కదా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించుకున్న ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. మొత్తం ముక్కలు అనేది ఒకేసారి వేయకుండా హాఫ్ వరకు అయితే వేసేసుకోండి. ఇలా కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా కలర్ వస్తుంది, కానీ ముక్క అనేది లోపల వరకు కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేది మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మిగతా కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ ముక్కల్ని కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అయితే మనం హాఫ్ కేజీ కాకరకాయ ముక్కలు తీసుకున్నాం కదండి. హాఫ్ కేజీ కాకరకాయ ముక్కలకి ఒక కప్పు వరకు అయితే ఉల్లిపాయలను తీసుకున్నాను. ఒకవేళ మీరు కేజీ ముక్కలు తీసుకుంటే కనుక 2 కప్పుల వరకు అయితే ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు నేను కాకరకాయలు ఫ్రై చేసిన ఆయిల్నే వేస్తున్నాను. అలాగే ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్రను వేస్తున్నాను. ఇలా జీలకర్ర అనేది కొంచెం చిటపటలాడుతున్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకి ఈ మసాలా అనేది పచ్చివాసన రాదండి. ఇలా కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఈ ఆనియన్ పేస్ట్ నుండి బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆనియన్ సపరేట్ అయినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటిని వేసేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలకి మొత్తం ఈ ఆనియన్ పేస్ట్ పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ వరకు అయితే కరివేపాకును వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీరను వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 10 minutes వరకు అయితే కుక్ చేసుకోండి. మనకి కాకరకాయ వెల్లుల్లి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, కాకరకాయ వెల్లుల్లి అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు చేదుగానే లేదు ముక్కలు అనేది. మనకి ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉందండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో కాకరకాయ ఉల్లికారం అయితే రెడీ చేసి ఇంట్లో పెట్టండి, అందరికీ నచ్చేస్తుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.